Hello everyone, welcome back to my channel. ఈరోజు ఇన్స్టాంట్గా రెడీ చేసుకునే పునుగులు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. మన ఇంట్లో కొంచెం ఇడ్లీ పిండి ఉన్నా అట్టు పిండి ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇడ్లీ పిండి ఉంది, దాంతో పిల్లలకి snacks పునుగులు వేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇడ్లీ పిండిలో కొంచెం బియ్యం పిండి, కొంచెం గోధుమ పిండి కలిపేసి దానిలోకి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు, సాల్ట్, కొంచెం జీరా, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టండి. ఒక 5 నిమిషాలు అలా ఉన్నాక మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ పెట్టుకొని పునుగులు వేసేసుకోవడమే. అండ్ ఇది చాలా ఇన్స్టాంట్గా అయిపోతుంది. ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినా అప్పటికప్పుడుగా tiffen ఏదైనా రెడీ చేయాలంటే కూడా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇడ్లీ పిండితో ఏమేం వెరైటీస్ చేస్తారో నాకు కూడా కామెంట్స్తో చెప్పండి. అలాగే ఇవి కొంచెం ఆయిల్లో గోల్డెన్ కలర్లో వచ్చాక దాకా వేయించేసి తర్వాత డిష్ అవుట్ చేసుకుంటే వేడివేడిగా పునుగులు రెడీ అవుతాయండి. నేనైతే ఇవి పిల్లలు snacks టైంలో ప్రిపేర్ చేశాను. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. వానాకాలంలో కొంచెం వేడివేడిగా కావాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. దీనిలో ఒక పల్లీ చట్నీ, కొంచెం కారపొడి వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి సర్వ్ చేశాను, వాళ్ళ రియాక్షన్ మీరే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.